హాయ్ అండి, welcome our YouTube channel Ravivarma Nellore plots. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకున్నందువల్ల మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే మీ ప్రాపర్టీ ఏదైనా అమ్మాలన్నా కొనాలన్నా మన ఛానల్ని అయితే సంప్రదించవచ్చు. ఈరోజైతే మీ ముందుకు ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చాను. అది ఎక్కడ ఏంటనేది ఇప్పుడు ఈ వీడియో తెలుసుకుందాం. నెల్లూరుకి ఒక 2 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ లేఅవుట్ అయితే వస్తుందండి. ఈ ఏరియా అంతా కూడా బాగా డెవలప్ అయిన ఏరియా. ఈ ఏరియా అంతా కూడా అపార్ట్మెంట్స్ కానీ, ఇండివిజువల్ హౌసెస్ కానీ, స్కూల్స్, కాలేజెస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. బాగా డెవలప్ అవుతున్న ఏరియా కూడా ఇది. మీరు ఇక్కడ చూస్తున్న ఈ బిల్డింగ్స్ని బట్టి కూడా మీకు అర్థమై ఉంటుందండి ఇక్కడ ఎంత డెవలప్మెంట్ అనేది ఉందనేది. ముత్తుకూరు మెయిన్ రోడ్డుకి అయితే చాలా దగ్గరలో అయితే వస్తుందండి. ఇది వచ్చి ఒక 33 అంకణాల ప్లాట్ అండి. వెస్ట్ ఫేసింగ్ కలిగినటువంటి ప్లాటు. ఈ ప్లాట్కి వచ్చి పడమర వీధిపోటు అయితే తగులుతుందండి. ఈ ప్లాట్ యొక్క కొలతలు వచ్చి వెడల్పు 40 అండి, పొడవు వచ్చి 60 వస్తుంది. వీధిపోటు సెంటిమెంట్ లేని వాళ్ళు ఇల్లైనా కట్టుకోవచ్చండి. లేకపోతే గోడౌన్స్ కానీ, లేకపోతే క్యాటరింగ్ కానీ, ఎలాంటి ఏదైనా కూడా కట్టుకోవచ్చండి. రేటు కూడా మీకు చాలా రీజనబుల్గా అయితే వస్తుందండి. ఇక్కడ అంకణం వచ్చి 2 లక్షలు అయితే ఉందండి. 2 లక్షల నుంచి 2,20,000 వరకు అయితే ఉందండి. ఈ ప్లాట్ వచ్చి మనకి హాఫ్ రేట్కి అయితే వస్తుందండి. 1,10,000 అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంటుంది. డైరెక్ట్గా ఓనర్తో కూర్చొని మాట్లాడుకుంటే ఇంకా తగ్గే అవకాశం కూడా ఉంటుందండి. ఈ ప్లాట్ చుట్టూ కూడా అపార్ట్మెంట్స్, ఇండివిజువల్ హౌసెస్ అయితే కూడా ఉన్నాయండి. ఒకసారి మీరు సైట్ విజిట్ చేస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. మీకు ఇంకెక్కడైనా ప్రాపర్టీ కొనాలన్నా మాకు కాల్ చేయొచ్చండి. మా దగ్గర అయితే అంకణం 40-50 వేల నుంచి అయితే ఉన్నాయండి. మీకు కోరిన ఏరియాలో అయితే ఇప్పించగలం మేము. అలాగే మీకు ఓపెన్ ప్లాట్స్ కానీ, ఇండివిజువల్ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్ కానీ ఏదైనా కూడా అవైలబుల్లో ఉంటుందండి. ఎవరైనా ప్రాపర్టీ కొనాలనుకున్న వాళ్ళు పైన నా నంబర్కి కాల్ చేయండి. ఇంకా మీకు మోర్ డీటెయిల్స్ చెప్తాను. ఓకే.